Karnataka IPS అధికారి రామచంద్రరావుపై సస్పెన్షన్ వేటు. రాసలీల వీడియో కలకలం నేపథ్యంలోని ప్రభుత్వ కీలక నిర్ణయం. మహిళలతో అసభ్య ప్రవర్తన ఆరోపణలు ఎదుర్కొంటున్న Karnataka Director General of Civil Rights Enforcement విభాగం డీజీపీ రామచంద్రరావును ప్రభుత్వం సస్పెండ్ చేసింది. ఆయనను విధుల నుంచి తొలగిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఆ అధికారి ప్రవర్తన ప్రభుత్వానికి తలవంపులు తెచ్చేలా ఉంది. ఆయన ఆయన అఖిల భారత సేవల నియమ నిబంధనలు ఉల్లంఘించినట్లు ప్రాథమిక పరిశీలనలో తేలింది. ఈ ఘటనపై తక్షణమే విచారణ చేపట్టి సస్పెన్షన్ సస్పెండ్ అయిన సమయంలో అనుమతి లేకుండా నగరం విడిచి వెళ్లకుండా ఆయనను నిర్బంధించాలని ప్రభుత్వం ఆదేశించింది. పలువురు మహిళలతో రామచంద్రరావు అసభ్యంగా ప్రవర్తిస్తున్న వీడియోలు సోమవారం వైరల్ అయ్యాయి. ఆ మహిళతో అసభ్యకరంగా మాట్లాడుతున్న ఆడియోలు కూడా సామాజిక మాధ్యమాల్లో వైరల్ అవుతున్నాయి. అయితే రామచంద్రరావు తనతో మాట్లాడేందుకు వచ్చినా అందుకు అనుమతి ఇవ్వలేదని కర్ణాటక హోంమంత్రి జి పరమేశ్వర్ చెప్పారు. అలాంటి అధికారులతో మాట్లాడడం సరికాదు. ఏ శాఖలోనూ అధికారులు ఇలా ప్రవర్తించకూడదు. నేను ముఖ్యమంత్రితో చర్చించి తక్షణమే నిర్ణయం తక్షణమే నేను ముఖ్యమంత్రితో చర్చించి తక్షణమే అధికారిని సస్పెండ్ చేయాలని నిర్ణయించుకున్నాను. ఆ నిర్ణయించుకొని తక్షణమే సస్పెండ్ కూడా చేశాను. వీడియోలు ఏ సృష్టి అని అధికారి చెప్తున్నారు. విచారణ చేపట్టాక వాస్తవాలు తెలుస్తాయి. తప్పు చేసినట్లు తేలితే అరెస్ట్ చేసేందుకు కూడా వెనకడబోమనేసి కర్ణాటక హోంమంత్రి వెల్లడించారు. రామచంద్రరావుపై విచారణ పారదర్శకంగా చేపట్టి నివేదిక ఇవ్వాలని కర్ణాటక మహిళా కమిషన్ డిమాండ్ చేసింది. ఈ మేరకు రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి డీజీపీకి కర్ణాటక మహిళా కమిషన్ లేఖలు రాసింది.